ఉత్తరాఖండ్ ముంజ్ హస్తకళను ప్రసిద్ధి చెందింది. తెహ్రీ, అల్మోరా, బాగేశ్వర్ వంటి జిల్లాల్లో కళాకారులు తమ హస్తకళా నైపుణ్యంతో ప్రత్యేక గుర్తింపు పొందుతున్నారు. జనపనారతో సంచులు, చెప్పులు, సంప్రదాయ వస్త్రాలైన పిథోరా, ఉన్ని సాలువా తదితర ఉత్పత్తులను తయారు చేస్తున్నారు. ఈ కళాకారులు ఉత్తరప్రదేశ్ వారణాసిలోని బనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో ఆదివాసీ మార్కెట్ను ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా ఉన్న గిరిజన వర్గాల ఉత్పత్తులను అక్కడ ప్రదర్శిస్తున్నారు. ఒకప్పుడు ఉత్తరాఖండ్లో మాత్రమే వారి ఉత్పత్తులకు గిరాకీ ఉండగా ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లోనూ ఆదరణ లభిస్తోంది. తద్వారా ఐదు వందల మంది మహిళలకు స్వయం ఉపాధి లభిస్తోంది. ప్రతి నెల పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు సంపాదిస్తున్నారు. ఢిల్లీ, డెహ్రాడూన్ నుంచి కాకుండా జర్మనీ నుంచి ఆర్డర్లు వస్తున్నాయి. ప్రస్తుతం స్వచ్ఛంద సంస్థల ద్వారా ఆర్డర్లను పొందుతున్నట్లు కళాకారులు చెప్పారు. గతంలో ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీని కలిశాక ముంజ్ హస్తకళకు ఆయన మద్దతు ఇచ్చినట్లు తెలిపారు.